Preview, preview.
నా సతీమణి సిరిపురం గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఇక్కడ సుమారు 3000 పైచిలకు ఓట్లున్నాయి. త్రిముఖ పోటీలో మినిమం 315 మెజార్టీతో సిరిపురంలో కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవటం జరిగింది. ఇక్కడ గతంలో భట్టి విక్రమార్క గారు కంటిన్యూషన్గా నేను 2013లో ఎండోమెంట్ చైర్మన్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శివాలయాల్లో టాప్ 10లో ఒకటైనటువంటి నరేంద్ర స్వామి టెంపుల్ చైర్మన్గా పనిచేశా. తర్వాత నేను మండల కిసాన్ సెల్ ప్రెసిడెంట్గా సుమారు 12-13 సంవత్సరాల నుంచి నేనే మండల కిసాన్ సెల్ ప్రెసిడెంట్గా ఉంటున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగనే ఇక్కడ భట్టి విక్రమార్క గారు చేసిన అభివృద్ధి మ్యాక్సిమం సీసీ రోడ్లు. ప్రస్తుతం వారు ఎస్సీ సప్లా నుంచి 1,70,00,000 మరియు అలాగనే గత సంవత్సరం 20 లక్షలు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈజీఎస్ నుంచి మరో 30 లక్షలు ఇక్కడ సీసీ రోడ్లకు శాంక్షన్ చేయడం జరిగింది. అట్లనే 5,50,00,000తో ఇక్కడ మా సిరిపురం ఏటి మీద చెక్ డ్యామ్ నిర్మించడం జరిగింది. గతంలో భట్టి విక్రమార్క గారు 2 కోట్లతో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ఇక్కడనే సిరిపురానికి శాంక్షన్ చేశారు. మరియు జూనియర్ కాలేజ్ మరియు ఐటీఐ కాలేజ్ మళ్ళా 6 లక్షలతో 6 కోట్లతో వారు ఇక్కడ 2 కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. వాటిని శంకుస్థాపన చేయడం జరిగింది. అట్లనే ఇక్కడ మా దగ్గర సోలార్ ప్రాజెక్ట్, ప్రతి ఇంటికి సోలార్ ప్రాజెక్టు ఇక్కడ మాది పైలట్ ప్రాజెక్టుగా రావడం జరిగింది. ఈ పైలట్ ప్రాజెక్టులో ఇప్పుడు ప్రతి ఇంటి డేటా తీసుకుంటున్నారు. మొత్తం ప్లేట్స్ ఇవన్నీ కొద్ది రోజుల్లో ఇక్కడ డంప్ అయితే ఇక్కడ ఫిబ్రవరి కల్లా సోలార్ కూడా పూర్తవుతుంది. అట్లనే ప్రతి ఇంటికి కరెంటు, మిగిలిన కరెంటుని గ్రిడ్కు పోయేటట్టు సోలార్ తయారు చేయడం జరిగింది. ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో భట్టి విక్రమార్క గారు చాలా చేశారు. చాలకపోయే రోడ్డు, మరి అట్లనే వంగవీడు సిరిపురం టు వంగవీడు రోడ్డు కూడా వారే చేశారు. వెంకటాపురం రోడ్డు టు సిరిపురం వారే చేశారు. ఇప్పుడు మనకి నెమలి రోడ్డు డబల్ రోడ్డు చేయటం కోసం 26 కోట్లతో నెమలి రోడ్డు డబల్ రోడ్డు చేయటం జరిగింది. అట్లనే మా దగ్గర ఇండస్ట్రియల్ పార్క్ 84 ఎకరాల్లో మాకు ఎండపల్లిలో ఎస్ఐన్ ల్యాండ్ ఉంది. ఆ ఎస్ఐన్ ల్యాండ్లో ఇండస్ట్రియల్ పార్క్ చేశారు. దానికి ఆ ఇండస్ట్రియల్ పార్క్ అయిన తర్వాత సిరిపురంలో మినిమం ఒక 2000 మందికి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించినట్టు అవుద్ది. అట్లనే ఇక్కడ సిరిపురం నుంచి మిట్టగూడెం రోడ్డు కూడా కొద్ది రోజుల్లో డబల్ రోడ్ శాంక్షన్ చేస్తారని హామీ ఇచ్చారు. అది కూడా పూర్తయింది.
ప్రతి కార్యక్రమం మేము ఏదైతే భట్టి విక్రమార్క గారికి విన్నవించుకుంటామో వారు చెప్పిన కొద్ది రోజుల్లోనే మాకు వారు శాంక్షన్ చేయడం జరుగుతుంది. అట్లనే ఈ గ్రామాభివృద్ధికి భట్టి విక్రమార్క గారు, అట్లనే భట్టి విక్రమార్క గారి సతీమణి అమ్మా ఫౌండేషన్ చైర్మన్ నందిని విక్రమార్క గారు మాకు ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో తోడ్పడుతూ మమ్మల్ని మాకు చేదోడు వాదోడుగా ఉంటూ మమ్మల్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ముద్రగా తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి సర్పంచ్గా మేము మా కుటుంబమే మా సతీమణి కావటం జరిగింది. తప్పకుండా భట్టి గారి మార్కు చూపిస్తామని సభాముఖంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.